నువ్వు మాట్లాడుతా ఉంటే ఎట్లుంది తెలుసునా? చీమ దూడలు కొట్టుకున్నట్లుంది. అమ్మా అని.
కరళ, ఎవర్రా, ఎవర్రా ఈ సువర్ణ సుందరి?
నా మాట ఎముక బ్యాక్ ఎట్లుంది అంటే ప్రింటింగ్ ఎట్లుందో ఏమో. నేను విచారిస్తా. అంతవరకు నువ్వు ఆడ కూసునుకో.
అటులనే విచారించు.
కూసునుకో.
సెవెన్ అప్ తాగు. కడుపు జాస్తి ఊరుకో ఉంటే.
సెవెన్ అప్పా? నువ్వు సెవెన్ అప్ వేసుకునేదానికి ఇట్లుండేది, ఇంక ఎయిట్ అప్ వేసింటే ఇంకంతే. ఏం ఎవరు ఈ అరణ్యంలో ఉంది? అమ్మా, ఎవరమ్మా నువ్వు? యాలమ్మా ఈ అరణ్యంలో ఉండవు? నీ మొగుడేమన్నా కొట్టినా? నీ బిడ్డలేమన్నా తోడుకొచ్చి ఇడిచిపెట్టిరా? నీకేం కష్టం వచ్చిందా? అట్లే ఉండు. అట్లే.
తొందరగా విచారించుమురా కరళ.
అట్లేనా కూసునుకునేదా?
ఇంకెట్లురా? ఏయ్, వీరాది వీరులు మేము.
యాడ మన ఇంట్లో ఈత కాదు నువ్వు.
ఏయ్, బొబ్బును.
ఏప వీరుడంట.
ఏ బొబ్బును.
ఆడదాని కోసం దించనంటే దించాడు, పట్టుకోవాలంటే పట్టుకుంటా ఉన్నాడు. ఏముండవు రమ్మాయి అప్ప. మీకు ఎవరికన్నా టమాటా చెట్లు, పెంచి చెట్లు ఉంటే ఎప్ప బొమ్మ ఒకటి ఎత్తిపోయి చెట్లలో పెట్టేయండి. ఇంకా చెట్లకు ముడత రోగం అంటూ రాదు. లేకపోతే గృహప్రవేశం కాకుండా ఉండే కొత్త ఇండ్లు ఉంటాయి కదా, ఆ ఇంటికి ఒక ఫోటో కట్టేయండి. నా కొంపలోకి పిచ్చి గూళ్ళు కూడా రావు. కాటమరాయుడు ఉన్నట్లు ఉన్నాడు ఈయన మొగం. కటింగ్ చేయించుకోకూడదా? సిక్కెంట్రుకలు 100 గ్రాములు 3000 నిడిచిపెట్టేసిన. మొగం అంతా మునేష్ పుడినట్లే ఉన్నాడు. ఏమకేం తెలుగు రాలా, కన్నడలో మాట్లాడతా. ಅಮ್ಮ, ಯಾರ ತಾಯಿ ನೀನು? ಯಾಕಮ್ಮ ಈ ಅರಣ್ಯದಾಗಿದ್ಯಾ? ನಿನ್ ಗಂಡ ಏನಾದ್ರು ಓಡದ್ನಾ? ನಿನ್ ಮಕ್ಳೇನಾದ್ರು ಕರ್ಕೊಂಬಂದು ಇಲ್ಲಿ ಬಿಟ್ರಾ? ನಿನ್ಗೇನ್ ಕಷ್ಟ ಬಂದೈತೆ? ಹೆಣ್ಣೆ, ರಸಬಾರದ ಹೊನ್ನೆ, ಗಜನಿಂಬೆ ಹಣ್ಣೆ, ನಿನ್ನ ಬಾಯಿ ತುಂಬಾ ನನ್ನ ಗೊಣ್ಣೆ. ಒಂದ್ಸಲಿ ಮಾತಾಡಮ್ಮ. ఏం కన్నడ కూడా రాలేదా? ఏం భాషలో మాట్లాడేది? ఇంగ్లీష్లో మాట్లాడదాం. Baby, what are you doing, baby? When are you coming? What is your name? దీనికి ముందర నాకు వచ్చింది. చదువుకొని చచ్చింటే కదా వచ్చేకా.
అదొద్దు కానీ హిందీ మాట్లాడు.
హిందీ మాట్లాడుతున్నా. ఆహా, ఏం కలర్గా ఉన్నావు. కలరు నీకు ఇంకేం పాట పడింది నువ్వు?
పోతే పనిలే, మాట్లాడతా. అమ్మా, आपका नाम क्या है? तू कहीं को इधर आया? क्या काम करने को आया? आपको बेट की कितना, बेट का कितना మా? అయ్యో, ఆయన మాట్లాడేలే, మీసాలోడు ఊరికే ఉండేలే. వీళ్ళిద్దరు నేను ముక్కన్న గుద్దుకొని సత్నా. ఫైనల్గా తమిళ్లో మాట్లాడతా, చూస్తే చూసినట్ల, లేకుంటే మీసాలోడు పైకి లేపించేస్తా. మీసాలోడు పైకి లేచి అంటే క్యాబిన్ అయి బెరే బెత్తిలు అంతే. అమ్మా, உங்கள் பேர் என்ன? நீ எதுக்கு இங்க வந்துட்ட? என்ன வேலை வந்துட்டு சீக்கிரமா சொல்லுமா. అమ్మా, మమ్మీ, ఆంటీ, డార్లింగ్. డార్లింగ్ అంటే తంతుందేమో, నాకేలా కావాలా?
ఎవరిరా నీవు? కాకిలా కొట్టుకొనుచున్నావే, ఏమైనది నీకు?
ఏమైంది నాకు? నాకు కావాల్సిన మాట్లాడు. యాడిన పండ్లే, ఆడబిడ్డ ఒక మాట అంటే నేనేం సమసిపోతున్నా. అమ్మా, మేము చోళీపురం ఇంకా వచ్చినాం.
ఎంతలకు వచ్చినట్లు?
భూమి శరం తీసుకుపోయికి.
వారెవరు?
ఇంటికి మా దావకు అడ్డంగా వచ్చాం. ఇంటికి నువ్వెవరమ్మా?
నా అరణ్యమునకు వచ్చి నన్ను ఎవరు అని దూషించుచున్నావా? నీవెవరివి?
రాడారండి మా కాంక్రీట్ రోడ్డు అది.
అవునా?
మనూరు కాదు, మిట్టపల్లి. ఇంటికి నువ్వెవరు తల్లి?
నన్ను భూదేవి అందురు.
ఓరు బాక్షలే బొమ్మ, నువ్వేనా? మర్యాదగా మా వెనకింటి వచ్చేయి.
నీ వెనువెంట నేను రావలేనా? అది ఎందులకు?
నీకేం బాధ లేకుండా తోడుకొని వెళ్ళిపోతాం. లేకపోయి మీసాలు లేచి అనుకో, వెనక ఇంకా తేళ్ళు మండ్రేగప్పులు వస్తూ ఉంటాయి.
అవునా?
ఇప్పుడే ఎత్తపోయి కొట్టేసింది.
మాటలతో పని లేదు కానీ ముందుకు వెళ్ళండి.
ఓ ఇట్లనే మీరు ఇట్లనే మీ ఆడవాళ్ళతో ముంచేసిందే గవర్నమెంట్. ఫస్ట్ స్త్రీశక్తి, మళ్ళా ధర్మస్థలము, ఇది పాడైపోకండి, మళ్ళా గృహలక్ష్మి, భాగ్యలక్ష్మి, ఇవి వీటికి నిలిచిన 2000 మీ అకౌంట్కి, ఇది పాడైపోని ఆధార్ కార్డు ఫ్రీ. ఏమన్నా మాట్లాడు ఏటి ఏస్టిమే అను, మొగుళ్ళ మీద మీరు అలుక్కొని పుట్టింట్లకి వెళ్ళిపోతారు. మీతో తోడుకొచ్చాక మళ్ళీ మాకు బస్ ఛార్జీ పక్క చూస్తే ఎట్లుందా? మీతో ముంచే అయిందే గవర్నమెంట్. ఇట్లనే మీరు ఇప్పుడు లేపిస్తా చూడు మీసాలని. అబ్బా లేచి నిద్ర.
విచారించితివా? విచారించితివా కరళ?
నీ రొట్టె విరిగి పీతిలో పడింది.
ఏ ఛీ! రొట్టి విరిగి నేతిలో నేతిలో పన్నదిరా.
మెల్లిగా మాట్లాడు. నీ బ్యాటరీ ఓ ఉర్లగడ్డలు జోబీలోకి వేసుకోండి.
ఏమి మాట్లాడుతున్నావురా నీవు?
ఉర్లగడ్డలు ఏమి జోబీలోకి వేసుకోండి, ఏమో చారు తారాడు సస్తా ఉంది.
ఇంతకి ఎవరరా ఈమె?
అయ్యమేనంటే బోం కొట్టుకో.
ఏమి భూదేవియా? ఆహా, కరళ, ఈ అరణ్య ప్రాంతమంతయు గాలించి శోధించిన మా కనులకు అగపించక ఇక్కడ దాగి ఉన్నది కదా భూదేవి. భూదేవి,
మెల్లిగా మాట్లాడి స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఓర్మై భూదేవి, తక్షణమే నడు సోనీపురమునకు.
చోళీపురమనక ఎందులకు రావలెను?
అవు, ఎందులక ఆ దేవతలు మా చేతికి చిక్కక దాగి ఉన్నారు. ఆ దేవతలు మా చేతికి చిక్కవలెనన్నా నిన్ను గైకొని వెళ్ళి శోణీపురములో చరచాలలో వేచినచో అప్పుడు దేవతలే మా పాదక్రాంతులవుదురని నిన్ను చరబట్టుటకై వచ్చి ఉన్నాను.
అయినను ఈ లోకానికే తల్లిని నేను, నీకు తల్లిని కానా దానవా?
చాలించు నీ అధిక ప్రసంగములు. దేవతలకు మాత్రమే నీవు తల్లివి, మాకు మాత్రము నీవు పాదదాసివి.
అయినను ఒక్క హబలను నేను, నన్ను చెరగొట్టడానికి నీకు ధర్మమేనా? ఇది న్యాయమేనా?
భూదేవి, మేము ఎవరనుకుంటుమి భూదేవి? మేము ధనుజులము భూదేవి, ధనుజులము మేము. వాయు వరసలు లెక్కించడి వారు వేరు. నిన్ను కోరి ఎవరైనా వత్తురేయని, నిన్ను కోరి ఎవరైనా వత్తురేయని వారిని కడగించదనే.
దానవా, నేను అబలను, నన్ను చెరగొట్టడానికి నీకు ఇది న్యాయము కాదు.
నువ్వు ఎంత దుఃఖించినా కానీ నేను విడవనగాక విడవన భూదేవి.
నన్ను రక్షించువారు ఎవరు? దానవా, ఇంత పాతకమా దానవా, ఇంత నిరాదరణ నాపై, ఇంత పాతకమా?
పోతకమా.
తుంటయైనా కరుణ లేదే, తుంటయైనా కరుణ లేదే, చూచుటకైనా జాలి లేదా, చూచుటకైనా జాలి లేదా, ఇంత పాతకమా దానవా, ఇంత నిరాదరణ నాపై, ఇంత పాతకమా? దోషం పైన మోసం బౌనే, దోషం పైన మోసం పౌనే చూచుటకైనా జాలి లేదా, చూచుటకైనా జాలి లేదా? ఇంత పాతకమా దానవా, ఇంతటి పాతకమా నాపై, ఇంత పాతకమా?
భూదేవి, నీవు ఎంత దుఃఖించినా గాని ఈ చరాచరంబున ఎందు దాగినా గాని నిన్ను విడుతనా? ఎచ్చటకేగిన గాని విడవలే నిన్నింకా. ఎవడు నీ కోట పడవాడు పువ్వబోని ఏ తలచిన కార్యంబు ఇహ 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 వృధా కాదు సుమ్మి. ఆ గగపతికి చిక్కిన సర్పంబు అటు ఇటు కదలవలదే. ఎను పోయదవే విడవలే నిన్నింకా. అడవులలో దాగిన కాని, అడవులలో దాగిన కాని, పుడవలలో దాగిన కాని పట్టక విడుతునేయను పోయేదవే. విడవలే నిన్నింకా. విడవనగాక విడవన భూదేవి నిన్ను.
ఓ ఆయమ్మ దగ్గర ఏమి గమగమ అంటుంది, నీ దగ్గర అంత పీనిగిలి వాసన.
ఏ నోర్ముయ్. భూదేవిని ఈ క్షణమే కైకొని వెళ్ళదా. భూదేవి, నువ్వు ఎందు దాగినా గాని నిన్ను విడవనగాక విడవను.
నా ప్రాంతము విడిచి తొలగిపొమ్ము. నేను కాపలను, నన్ను చెరగొట్టడానికి.
ఏమి నీవు అబలవా? ఏమే నీ వయ్యారమో?
చీ దుర్మతి,
చూడవే నారి జగన్మోహనకారి, చూడవే నారి జగన్మోహనకారి, యువతలలో శృంగారి మెచ్చతగిన వయ్యారి, యువతలలో శృంగారి మెచ్చతగిన వయ్యారి, చూడవే నారి జగన్మోహనకారి, జగన్మోహనకారి.
ఓరి దానవ,
ఇందు నా బలము చూడు, ఇందు నా సొగసు చూడు, ఇందు నా బలము చూడు, ఇందు నా సొగసు చూడు, చూడవే నారి జగన్మోహనకారి, జగన్మోహనకారి.
చీ దుర్మతి, చీ చీ దుర్మతి, చలప తొలగు దుష్టుడా, చీ దుర్మతి. పరకాంతను చెడబట్టుట నీ తరము అవును నా, పరకాంతను చెరబట్టుట నీ తరము అవునునా? చీ దుర్మతి, చీ దుర్మతి, తొలగు తొలగు దిక్కుడా, చీ దుర్మతి.
ఆ, నీవు ఎంత దుఃఖించినా కానీ నిన్ను విడవనగాక విడవను భూదేవి.
పోనీ దానవ, నన్ను చెరబట్టడానికి నీకు తరము కాదు.
ఎలా ఏమే? ఏమేనా?
ఏమంటివి భూదేవి? కాంతామణి రోయగా అంతరించిన అంతకవరణ, అంతరించిన అంతకవరణ, కాంతామణి రోయగా. చంద్రుడు చూచిన ఈ దినము యువతల పొందిన ఘనతరము, చంద్రుడు చూచిన ఈ దినము యువతల పొందిన ఘనతరము. ఎందు చూచినా లేవు లేవులే, ఎందు చూచినా లేవు లేవులే, కాంతామణి రోయగా. భూదేవి, నడు శోణీపురమునకు.
దానవ, ముట్టకు.
నేను ముట్టదా?
ముట్టకు చేయి పట్టకు వడి కట్టకు పాపమిక, ముట్టకు చేయి పట్టకు వడి కట్టకు పాపమిక, ముట్టకు.
భూదేవి, నేను ముట్టద, చేయి పట్టద, పడి కట్టద, తాపమిక.
నారుల కోరిట ధర్మమ నీకు నరుల జీవులా, నరుల కోరిట ధర్మమ నీకు నరుల జీవులా.
ఆ నరి నరి నారిలు కోరి వచ్చదన్, నరి నరి నారిలు కోరి వచ్చదన్, మగ చిరవించిన ఒకలాడి, మగ చిరవించిన ఒకలాడి.
ఆగుమురా దానవా.